ఇది గౌరీపౌర్ణమి అండి. ఇది ఆశ్వజ మాసంలో వస్తుంది. దసరా పోయిన తర్వాత దీపావళి ముందుగా వస్తుందండి. ఈ గౌరీ నోమును పెళ్ళైన స్త్రీలందరూ చేస్తారండి. పెళ్ళైన మొదటి సంవత్సరం కంపల్సరీగా స్త్రీతో చేయిస్తారండి. ఈ నోము చాలా మహత్తకరమైనది, చాలా హ్యాపీగా ఉంటుంది. మరియు పసుపు కుంకుమలతోనూ సో సొంత సౌభాగ్యాలతోనూ సంపదలతోనూ తులతూగుతారండి. ఈ నోమును చేసే వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఈ నోముని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి. రోజంతా ఉపవాసం ఉంటారండి. ఈవినింగ్ ఇంట్లో పూర్ణం మార్నింగ్ చేస్తారు, బూర్లు గారెలు వండుకుంటారు. అదే ఈవినింగ్ చంద్రునికి ఎదురుగా చేస్తారండి. పువ్వులు పళ్ళు అన్నీ మనం సన్నీ గొడ్డ మీద అమర్చుకుంటాం. సన్నీ గొడ్డ అంటే ఈరోజు కొంతమందికి అది కూడా తెలియని కాలంలో ఉన్నారండి. సన్నీ గొడ్డ అంటే పెళ్ళిలో పెడతారు కదండి. సన్నీ గొడ్డ పసుపు కుంకుమలు పసుపును దాంట్లో నూరు పెడతారు. మన నల్లపూసలు వాటిని పూజ చేపిస్తారు. ఆ సన్నీ గొడ్డనే దీన్ని ఈరోజు కూడా ఉపయోగించి దానిని శుభ్రంగా పసుపు కుంకుమలతో అలంకరించి పళ్ళంతా దాని మీద సెట్ చేస్తారండి. దాన్ని పసుపు గౌరిని దాని మీద పెడతారండి. దోసకాయకి నోము తాడును చుట్టి దాని మీద పెడతారండి. తర్వాత మనం ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. ప్రదక్షిణలో తమలపాకులు, పళ్ళు, అరటిపండు, ఆకు చెక్క, దక్షిణ, పువ్వులు, నెయ్యిలు, గవ్వలు వేస్తారండి. అందులో నీళ్లును వేసి నీళ్లు పెట్టుకుని మూడు సార్లు ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. ఆ గవ్వలు వేసేటప్పుడు పిల్లలు వచ్చి చూస్తారండి. పిల్లలు చూసిన తర్వాత దాన్ని కౌంట్ చేస్తారు. దాంట్లో బేస్ సంఖ్య రావాలని అంటారండి. బేస్ సంఖ్య వచ్చేటప్పుడు మూడు, ఐదు, ఏడు, తొమ్మిది వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. దాన్ని ఎంతో ఆనందంగా ఉంటుంది. వెంటనే మనం కోరిన కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయండి. ఈ వ్రతం చేసి చూడండి, మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. కంపల్సరీగా పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతం చేస్తే చాలా మంచిదండి. Mangala Gowri వ్రతం అని కూడా అంటారు. అది శ్రావణ మాసంలో వస్తుంది కదా Mangala Gowri వ్రతం అని అంటారు. కానీ Mangala Gowri వ్రతం కంటే ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి. దీన్ని పూజ అంతా అయిపోయిన తర్వాత పేరెంటమునకు మనం వాయనం ఇస్తామండి. నోముతాలు పెట్టుకుంటాము. తర్వాత నోముతాలు కట్టుకొని తర్వాత ఆ దోసకాయని మనమే తినాలండి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. ఎవరైతే నోము చేస్తారో ఆ స్త్రీ దోసకాయని తింటుందండి. మరియు మనం పేరెంటం ఇచ్చేటప్పుడు కూడా నోము చేసే వాళ్ళకి ముఖ్యంగా ఇవ్వండి. ఒకవేళ అలాంటి వీలు కానప్పుడు మనకు తెలిసిన వాళ్ళకి కూడా ఇవ్వచ్చు, ఇవ్వకూడదని ఏమీ రిస్ట్రిక్షన్స్ లేవండి. ఈ వ్రతంని ఎంత చక్కగా చేసుకుంటే అంత నోచిన వాళ్ళకి నోచిన ఫలము అని అంటారు కదండి. చూసిన వాళ్ళకి చూసిన ఫలమని, అలాగే నోచిన వాళ్ళకి చాలా ఫలము ఉంటుంది. కంపల్సరీగా మనసులోని కోరికలు, తలుచుకున్న కోరికలు నెరవేరుతాయండి. ఈ మంగళ వ్రతం, Mangala Gowri వ్రతం అని ఎప్పుడూ మర్చిపోవద్దు. కంపల్సరీగా ప్రతి సంవత్సరం వీలైనప్పుడల్లా చేయడానికి ట్రై చేయండి. మీకు వీలు లేకపోతే చేయలేకపోతే ఊరుకోండి. వీలున్నప్పుడు మీరు మీకు అక్కడ చేయడానికి వీలు పడలేదు అనుకోండి, మనం వేరే వారి దగ్గరికైనా వెళ్ళి ఈ వ్రతం చేయండి. చక్కగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, సిరి సంపదలు తొలు సిరి సంపదలతో తొలతూగుతారండి. ఈ Mangala Gowri వ్రతంను అందరూ స్త్రీలు ఆచరిస్తారని కంపల్సరీగా అనుకుంటున్నామండి. ఇది ఎప్పుడూ మిస్ చేయొద్దు. మీకు పెళ్ళైన తర్వాత ఎంతకాలం వీలుంటే అంతకాలం ప్రతి సంవత్సరం చేయండి, మర్చిపోవద్దు. కంపల్సరీగా ఈ గౌరీ పౌర్ణమిని కంపల్సరీగా చేస్తారని అనుకుంటున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. వాయనం ఇవ్వండి. వాయనం ఇచ్చి దక్షిణ తాంబూలాలతో ఇచ్చేసి హ్యాపీగా ఉండండి.